Back to MS Telugu YouTube channel. ఇవాళ మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, బాలింతలకు ఫ్యూచర్లో headek రాకుండా ఉండాలంటే, అంటే ఏంటంటే మనం డెలివరీ అయ్యాక మనకు పురిటి స్నానం అని పోస్తారు కదండి. ఆఫ్టర్ that ఏంటంటే ఇలాంటి మనం ఏమంటారు ఒక బెస్ట్ ఆయిల్ అన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫ్యూచర్లో headek కానీ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అంటే చాలామందికి ఏంటంటే డెలివరీ అయ్యాక ఫ్యూచర్లో కొంచెం స్ట్రెయిన్ అవ్వగానే headek ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ టైంలో మనం కేరింగ్గా తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో ఎలాంటి headeks రావన్నమాట. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ టైంలో వచ్చేసి మనం ఏంటంటే ఫస్ట్ ఒక ఆయిల్ తీసుకోండి. అంటే మనకు పారాషూట్ ఆయిల్ కదా, ఆ ఆయిల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లిపాయ ఒలుచుకొని దాన్ని ఏం చేయండి అంటే పొట్టు తీయండి. పొట్టు తీసేసి దాన్ని క్లీన్గా పొట్టు తీసేసి దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఓమా అంటారు చూడండి, ఓమా ఒక వెల్లుల్లిపాయ తీసుకొని మనం ఏం చేయండి ఒక బౌల్లో తీసుకోండి. ఒక బౌల్లో తీసుకున్నాక ఏం చేయండి అంటే ఒక కటోరలో ఏం చేయండి అంటే కొంచెం మన పారాషూట్ ఆయిల్ తీసుకున్నా హీట్ చేయండి. హీట్ చేయడం వల్ల ఏమంటే కొంచెం బాగా గోరువెచ్చగా చేశాక అందులో వచ్చేసి మీరు వెల్లుల్లిపాయ ఓమా రెండు కలపండి. అంటే ఇది హీట్ అవుతుంది కదండి, హీట్ అవి ఇట్లా పొగలెళ్ళడం ఇలా జరుగుతుంది కదా, దీనికి ఒక సపరేట్ బౌల్ పెట్టుకోండి ఎప్పుడు కానీ. ఇది కొంచెం హీట్ అయి పొగలెళ్ళే టైంలో ఏం చేయండి అంటే మనం తీసుకున్నాం చూడండి వెల్లుల్లిపాయ అండ్ ఓమా, ఈ రెండింటిని అందులో వేసేయండి. వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వాసన అనేది ఆయిల్లోకి వెళ్ళడం వల్ల మనం headek పెట్టుకున్నప్పుడు ఎలాంటి headeks రాని ఫ్యూచర్లో రాకుండా చేస్తాయన్నమాట. ఫస్ట్ నేను వెల్లుల్లిపాయ వేసాను. ఆఫ్టర్ that ఏం చేయండి అంటే మీరు ఓమ కూడా వేయండి. ఇప్పుడు నేను వెల్లుల్లిపాయ వేసాను కదా, ఒక 2 మినిట్స్ ఆగాక కొంచెం ఓమ కూడా వేసేసి దాన్ని చల్లారనివ్వండి అన్నమాట. ఈ వెల్లుల్లిపాయ వేసాను కదండి, వెల్లుల్లిపాయ వేసాక ఓమ కూడా వేసుకొని ఓమ కూడా వేసుకున్నాక ఇలా కొంచెం గోరువెచ్చగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లార్చాక మీరు హెడ్కి పెట్టుకోవడం వల్ల మీకు ఫ్యూచర్లో ఎలాంటి headek ప్రాబ్లమ్స్ కానీ ఏమి కానీ మీకు రాకుండా ఉంటాయన్నమాట. ఇది అనేది మీకు బెస్ట్ రెమెడీ అండి. మీరు హెయిర్కి పెట్టుకోవడం వల్ల ఫ్యూచర్లో headek ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీరు కనుక ముందు కనుక నా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.